మేడం నమస్తే అండి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడుతూ చంద్రబాబు గారి వయసుకు కూడా వాల్యూ ఇవ్వకుండా, సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తిని కూడా ఆయన చూడకుండా నీళ్లు లేని బావిలో దూకు చంద్రబాబు అని చెప్పి ఒక చిన్న వ్యాఖ్యలు చేశారు జగన్మోహన్ రెడ్డి. అసలు ఆ వ్యాఖ్యలు మనం ఎలా చూడొచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారికి మంచి చెడు విచక్షణ అనేది ఎప్పుడూ లేదనేది మనకు తెలుసు. ఇవాళ చంద్రబాబు గారిని బావిలో దూకమని అనడం అనేది కొత్త విషయం ఏం కాదు. ఆయన చెప్పు తీసి కొట్టాలి, నిన్ను చంపేయాలి, నిన్ను రోడ్ల మీద నరికేయాలని మామూలుగా మీటింగ్లో చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడే నువ్వు అట్లా మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి. ప్రతిపక్షంలో నువ్వు ఎలక్షన్ క్యాంపెయిన్ చేసుకుంటూ రోడ్ల మీద గుంచుని రోజా గారిని పక్కన పెట్టుకుని చెప్పులతో కొట్టాలి, ఆటలతో కొట్టాలి, చంద్రబాబుని చంపేయాలని మాట్లాడిన వ్యక్తి ఇవాళ చంద్రబాబుని బావిలో దూకమంటం అనేది గొప్ప విషయం కాదు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు అమలు చేసే ఈ సూపర్ 6 విధానం అది బాగా హిట్ అయ్యేటప్పటికి ఏం చెయ్యాలో అర్థం కాక చివరగా తనకి తాను సెల్ఫ్ గోల్ వేసుకున్నాడు. అంటే నేను దూకలేను కదా, చంద్రబాబు మీద పెట్టి చంద్రబాబుని దూకమంటున్నాడు. సిగ్గుండాలి జగన్మోహన్ రెడ్డి. నీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకపోతే నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే నువ్వు అసెంబ్లీకి వెళ్తానంటున్నావు. నువ్వు ఒక ఎక్స్ సీఎంవి, కేవలం నీకు ప్రతిపక్ష హోదా వస్తే ఇచ్చేది క్యాబినెట్ ర్యాంక్ వస్తుంది. నువ్వు క్యాబినెట్ మినిస్టర్ని ప్రతిపాదించి నువ్వు ఒక గవర్నమెంట్ ఫామ్ చేసిన వాడివి, సిగ్గు లేకుండా ఆ క్యాబినెట్ హోదా కోసం పాకులాడుతున్నావు. నీకు అదేమీ అసలు నీకు మంచి చెడు విచక్షణ లేదు. దాని గురించి మేము మాట్లాడితే మంచిగా ఉన్న వాళ్ళకు కూడా పిచ్చెక్కుతుంది నీ గురించి మాట్లాడితే. చంద్రబాబు గారు నిన్ను నీకు చెప్పారు నిన్న అసెంబ్లీకి వచ్చి నువ్వు మీకు టైం ఇస్తాం, మీరు కావలసిన విషయాన్ని చర్చించండి. నువ్వు ఏదో ఎక్స్లో మాట్లాడాను, టీఎక్స్లో మాట్లాడాను అది కాదు కదా. నీకు అసెంబ్లీలో నువ్వు ఒక అసెంబ్లీకి నిన్ను నీ ప్రజలు గెలిపించారు, నువ్వు అక్కడ పులివెందుల నుంచి ఎన్నిక కాబడ్డావు, వచ్చిన వాడివి నువ్వు అసెంబ్లీలో కదా మాట్లాడాలి. ఏదన్నా చర్చ ఉంది అక్కడికి వచ్చి చెప్పు. నువ్వు నీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు చంద్రబాబు గారు భార్యని క్యారెక్టర్ని అసాసినేషన్ చేశారే అసెంబ్లీలో, ఇప్పుడు జనాలకు సంబంధించిన విషయాలు మాట్లాడడానికి అసెంబ్లీకి రావడానికి నీకు ఎందుకని మొహం చెల్లట్లేదు? నీకు 11 సీట్లు ఇచ్చారు, సరే నీ 11 మంది ఎమ్మెల్యేలు నీకున్నారు కదా, కనీసం మీ నియోజకవర్గాల్లో ఏం జరుగుతుందో చర్చించడానికి అసెంబ్లీకి రావాలి. దానికి నీకు దమ్ము లేదు, ధైర్యం లేదు. ఎందుకనంటే నువ్వు రోడ్ల మీద నడుస్తూనే అరటి చెట్లు పక్కన కూడా ఎవరన్నా మనుషులు ఉంటారానని నువ్వు ఉన్న ప్యాలెస్ చుట్టూతా ఉన్న అరటి తోటలనే నరికించావు. నీకు నీ ప్రాణం అంటే ఎంత భయం నిజంగా. మరే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా గెలవగానే ప్రతి ఇంటికి వెళ్ళి ఏమి హంగు లేదు, ఆర్భాటం లేదు, ఏమి కనీసం ఆయనకి పక్కన ఉన్న వాళ్ళని కూడా రావద్దని చెప్పారు. ఇంటింటికి తిరిగి పెన్షన్లు పంచారు. ఆ పాటిద్దాం నీకు పైగా 151 సీట్లు వచ్చినాయి. నీకు అంత నీ గవర్నమెంట్ అంత బలంగా ఉండి నువ్వు రోడ్ల మీదకి రాలేకపోతే నిన్ను ఢీకొట్టి మళ్ళీ సీఎం అయిన తర్వాత ఆయన ఇంటింటికి తీసుకెళ్ళి పెన్షన్లు ఇచ్చారు. నీకు అసలుకి నిన్ను ఒక్కసారి నువ్వు అంచనా వేసుకో, నేను ఏ పరిస్థితిలో ఉన్నాను, నేను ఇట్లా మాట్లాడడానికి అర్హత ఉందా నాకు లేదా అని నోటికి ఏదొస్తే అది మాట్లాడడం. అసలుకి మా తెలుగుదేశం గవర్నమెంట్ది కూడా ఒక తప్పు ఉంది. సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద కేసులుంటే ఆయన ఎందుకు లోపలేరండి? ఆయనేమో ఒక కాగితాలు రాసియడం, ఈయనేమో ఒక ప్రెస్ మీట్లు పెట్టడం, ఈ రకంగా ప్రజల్ని హింసించడం. అంటే ప్రజల్ని అప్పుడెప్పుడో పక్కదోవ పట్టించాను నేను, అబద్ధాలని అబద్ధం చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చి దాన్నే నిజాలు చేసి నేను సీఎంనయ్యాను. మళ్ళీ ఏ ప్రభుత్వం తెలుగుదేశం గవర్నమెంట్ ఏదో ఒక ప్రభుత్వ పథకాన్ని ప్రకటించగానే దానికి నెగిటివ్గా తెల్లారేపాటికి ఒక కామెంట్, అంటే నువ్వేమీ చేయలేదు, చేసేవాళ్ళని చేయనివ్వవు, ఈ రకంగా ప్రభుత్వాల మీద దుమ్మెత్తిపోస్తూ నువ్వు ఎందుకు పనికొస్తావో ఎవరికీ అర్థం కావట్లేదు. అంటే నేను మళ్ళీ అధికారంలోకి వస్తాననే నీకేదన్నా ఒక ఆశ ఉందేమో. నువ్వు చేసే ఈ పిచ్చి వ్యాఖ్యల మూలాన ప్రజల్లో నువ్వు చులకనైపోయావు. ప్రజలు నిన్ను ఇక నీ పార్టీనే ఇంటికి పంపించే పరిస్థితి వచ్చింది. నువ్వు ఇలాంటి వ్యాఖ్యలు మానుకోవాలి.
అంటే నేను ప్రెస్ మీట్లో కూడా మాట్లాడుతున్నాను, నేను అసెంబ్లీకి అయితే రాను, మీరు అసెంబ్లీ జరిగే టైంలో నేను ప్రెస్ మీట్లు పెట్టి మీ అందరిని నేను ప్రశ్నిస్తాకు రెడీగా ఉన్నానని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు.
ఎవరు వింటారండి ఆయన ప్రెస్ మీట్లు? ఆయనకు 5 రూపాయలు ఇచ్చే పేటీఎం బ్యాచ్ వాళ్ళని పెట్టుకొని వాళ్ళతో చెప్పించి రోడ్ల మీద ప్రచారం చేస్తే ప్రజలేమన్నా పిచ్చివాళ్ళ? ఆయన ఇచ్చిన పథకాలన్నింటినీ అన్నిట్లో లబ్ధి పొందుతున్నారు. మీకు ఇంకో కొత్త విషయం చెప్తాను, దాని గురించి నేనే సాక్ష్యం. ఆయన చంద్రబాబు నాయుడు గారు P4 విధానంలో ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, బంగారు కుటుంబాలను ఏర్పాటు చేయాలనే సంకల్పానికి ప్రభుత్వం నిన్నటి నుంచి ఒక వారం రోజుల నుంచి ప్రతి మహిళ ఎవరైనా కానీ ఏ రకమైన పారిశ్రామికంగా ఎదగడం కోసం అనేక రకాలైన లోన్లు, మీరు ₹1 కోటి ఇస్తే 35 లక్షల సబ్సిడీతో ప్రభుత్వం ప్రకటించింది. అంతకంటే గొప్పవాడివా నువ్వు? మీకు ఇంకొక విషయం ఏంటంటే చాలా గొప్ప విషయం, నాకు నిన్న మేము ఈ మహిళల్ని ఆ మిషనరీ దగ్గరికి తీసుకెళ్ళి మిషన్లు ఇప్పించే దగ్గర ఆ షాపులకి వెళితే 5 సంవత్సరాల పాటు అష్ట కష్టాలు అనుభవించామండి. మాకు ఏ రకమైన మాకు అసలు సేల్స్ అనేది లేదు. పైగా వాళ్ళని ఏయో ఒక పథకాలు పెట్టి ఏదో ఒకటి రాసేయండి, ఏదో ఒకటి రాసేయండి అనేవాళ్ళండి. అంటే ఒక ప్రభుత్వానికి ఒక నిలకడ లేదు, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు, ఏమి తీసుకోవాలో కూడా వాళ్ళకి తెలియదు మా దగ్గరికి పంపించిన వాళ్ళకి. అదే చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మాకు ఎట్లా ఉందంటే చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే GST పెడుతున్నారు, దాంట్లో GST కట్టే మాకు పరిశ్రమలు స్థాపించారా, అసలుకి తప్పు చేసే విధానానికి ఆయన ఫస్ట్ స్వస్తి. ఎవరైనా కొటేషన్ తీసుకుంటే ఆ రకంగా షాపు దగ్గర కూడా మళ్ళీ వెళ్తారు. వీళ్ళు కరెక్ట్గా తీసుకున్నారా లేదా, ఏదో ఇంటి అవసరాలకి వాడుకుంటున్నారా, వీళ్ళు ఎదగడం కోసం చేస్తున్నారా అనే దానికి ఇదిగా ఉందండి, మేము చాలా హ్యాపీగా ఉన్నామని చెప్పారు. అది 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 విను జగన్మోహన్ రెడ్డి, నువ్వు నీ మనుషుల్ని అట్లా రోడ్లమ్మట పంపించి అయా అరే మనం ఎట్లా చేసాంరా, ఇప్పుడు వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు, ఏది బాగుందని చెప్పి నువ్వు అడిగితే వాళ్ళే నీకు సమాధానం చెప్తారు. అది ఇది మానేసి అక్కడ ఇంటి దగ్గర ప్రెస్ మీట్లు పెట్టుకొని వాడిని ఒక 50 రూపాయలు ఇచ్చి ఒక 100 రూపాయలు ఇచ్చి మాట్లాడుకునే వాళ్ళు నీ మాటలు వింటారేమో కానీ అభివృద్ధి కోరుకునే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నీకు బుద్ధి చెప్పారు. అప్పుడు నిశ్శబ్దంగా చెప్పారు. ఈసారి నిన్ను కొట్టవలసిన పరిస్థితిని తెచ్చుకోమాక ఆంధ్రదేశ ప్రజలతో.
మేడం, మరి ఈ రోజున చంద్రబాబు గారు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలు కూడా అమలు కావట్లేదు. అవి మొత్తం డొల్ల అయిపోయినాయి. అవి మొత్తం అట్టర్ ఫ్లాప్ అయినా సరే ఈ రోజున విజయోత్సవ ర్యాలీలు చేసుకుంటా సిగ్గులేదా చంద్రబాబు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఏం చేస్తారు
జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ 6 పథకాలు అమలు అవ్వట్లేదనండి. నిన్నగాక మొన్న ప్రకటించిన బస్సు ఫ్రీ, నువ్వు అసలు రోడ్ల మీదకి వెళ్ళి చూడు స్త్రీలు ఎలాగా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది. నువ్వు సూపర్ 6 అమలు కాలేదు, ప్రజలందరూ ఎవరు నిన్ను అసహించుకుంటున్నారు. అరే 5 సంవత్సరాల పాటు అధికారం ఇచ్చామే, ఒక్క పథకాన్ని కూడా మనకు అమలు చేయలేకపోయాడు. నువ్వు పథకం అమలు చేయలేదని నేను మాట్లాడిన వాళ్ళని ఎవరినన్నా నువ్వు బ్రతకనిచ్చావా? వాళ్ళని చంపేయడమో, లేకపోతే వేధించడమో, లేకపోతే ఈ రాష్ట్రం విడిచిపెట్టిపోయేలాగా. అందులో ఇద్దరు ప్రముఖులు ఉన్నారు. గల్లా జయదేవ్ గారు నువ్వేం చేశావు? ఆయన పారిశ్రామికీకరణంగా ఎంతమంది 1 లక్ష మందికి బయట పరిశ్రమ రీత్యా ఒక 10,000 మందికి ఆయన పరిశ్రమలో ఇస్తే వాళ్ళు పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయే వరకు నువ్వు నిద్రపోకుండా అహర్నిశలు ఆయన మీద దాడి చేశావు. నువ్వు నిన్ను గురించి ప్రజలు ఇంకా విశ్వసిస్తారా? నువ్వు అయ్యి అమలు అవ్వట్లేదు, ఇయ్యి అమలు అవ్వట్లేదు, నువ్వు అమలు అవ్వకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తావు. ప్రజలు వాటిని తిప్పి కొడతారు. నువ్వు వాటిని ఛాలెంజ్గా తీసుకొని ఇప్పటికైనా నీ 11 మంది ఎమ్మెల్యేలని దగ్గర పెట్టుకొని ప్రజా సమస్యల గురించి మాట్లాడు. విధానం ఉంది, అమలు కావట్లేదండి, దాని గురించి తప్పుదోవను వెళ్తుంది అని నేను సలహా ఇయ్యి. దానికి చంద్రబాబు నాయుడు గారు ఏమీ సిగ్గుపడరు. చిన్నవాడా పెద్దవాడా అని చూడరు. సలహా మంచిదైతే ఏదైనా అమలు చేస్తారు. ఆయన దగ్గర నువ్వు ఆ ఛాలెంజ్ చేసే ఇది లేదు కాబట్టి ఇంట్లో కూర్చుని లిక్కర్ డబ్బులు ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కాక దాన్ని వెదజమ్ముకుంటూ ఆ డబ్బులు పెట్టి మనుషులను పెట్టి రోడ్లమ్మట తిప్పుతూ అబద్ధాలను మళ్ళీ ప్రచారం చేయాలి అని చూస్తున్నావు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ రేపు నువ్వు జైలుకు వెళితే నీ పార్టీ నామరూపాలు లేకుండా అయిపోతుంది. అది గుర్తుపెట్టుకోవాలి నువ్వు.
అంటే మేడం, గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజెస్ తీసుకొచ్చాను. ఈ రోజున చంద్రబాబు వచ్చాక మాత్రం ప్రైవేటీకరణ చేస్తున్నాడు, అసలు పట్టించుకోవట్లేదు. అవే కనుక ఉండుంటే ఈ పాటికి ఎన్నో వేల జాబ్స్ వచ్చేవి, ఎంతోమంది ఉపాధి కలిపేది, డాక్టర్లందరూ కూడా అక్కడ చదువుకుని డాక్టరేట్ పట్టాలు తీసుకునే వాళ్ళు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు మేడం. అంటే ఈ ప్రభుత్వం వచ్చాక మెడికల్ కాలేజెస్ని పట్టించుకోవట్లేదా లేకేంటి?
అసలుకి 17 మెడికల్ కాలేజీలని ఆయన కోరుకుంటే 17 మెడికల్ కాలేజీని కేంద్ర ప్రభుత్వం గ్రాంటు రిలీజ్ చేసింది. ప్రభుత్వం గ్రాంట్ రిలీజ్ చేస్తే ఈయన ఎంత ఖర్చు పెట్టాడండి? 16,000 కోట్లు 25,000 కోట్లు శాంక్షన్ చేశారు. ఎంత నాకు సరిగ్గా నెంబర్ తెలీదు. కేవలం 6,000 కోట్లు మాత్రమే నువ్వు ఖర్చు పెట్టి తూతూ మంత్రంగా ఒక 4-3 మెడికల్ కాలేజీల్ని నువ్వు అది అపసవ్యంగా రిలీజ్ చేశావు. దాన్ని ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చినాక వెరిఫై చేస్తే ఆయనకి మేము 25,000 కోట్లు ఎంతో శాంక్షన్ చేసామండి దాని మెడికల్ కాలేజీ రూపేణా. ఆ కాలేజీలకి వేటిని ఖర్చు పెట్టిన డబ్బు లేదు, దాని డబ్బుల్ని లెక్క చెప్పమని మొన్న నీకు చెప్పారు. అది నువ్వు మర్చిపోయినట్టున్నావు జగన్మోహన్ రెడ్డి. అసెంబ్లీకి వస్తే ఇవన్నీ కడుగుతారని ఈ మెడికల్ కాలేజీల్ని చంద్రబాబు నాయుడు పట్టించుకోవట్లేదు, వాళ్ళు పట్టించుకోవట్లేదు. నీ హయాంలో అయిన కాలేజీల్ని నువ్వు ఓపెన్ చేయలేని పరిస్థితి, దుస్థితికి నువ్వు సమాధానం చెప్పాలి. అసెంబ్లీకి వస్తే ఇవన్నీ అడుగుతారని చంద్రబాబు నాయుడు పట్టించుకో, నువ్వు అసెంబ్లీకి వచ్చి మాట్లాడు, మెడికల్ కాలేజీల్ని పట్టించుకోవట్లేదు, దాన్ని ఇట్లా అయిపోయిందని. నీకు ఆ ధైర్యం లేదే, అసెంబ్లీకి రావు. నువ్వేదో ఇంటికాడ ప్రెస్ మీట్లు పెట్టుకొని అవాకులు చెవాకులు పేలితే వినడానికి ప్రజలు ఎవరు సిద్ధంగా లేరు.
Thank you madam.